హలో అండి, welcome to Deepika's Home Kitchen. అస్సలు ఉల్లిపాయే వాడకుండా గోబీ aloo fry ఎంతో టేస్టీగా చిక్కటి గ్రేవీతో మనం ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామండి. ముందుగా ఈ ఫ్రైకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూద్దామండి. టమాటా ప్యూరే 3 టమాటోస్ తీసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అదేవిధంగా ఆలుగడ్డలు కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలండి. కాలీఫ్లవర్ కూడా ఆలుగడ్డ ముక్కలు ఏ సైజులో కట్ చేసుకున్నామో అలాగే చేయాలండి. 3 పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసుకోవాలి. రుచికి తగ్గ కారము, పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియాల పొడుము, అర స్పూన్ జీలకర్ర పొడుము, అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, మ్యాగీ మసాలా కానీ చాట్ మసాలా కానీ అర స్పూను, కొంచెం గరం మసాలా, కసూరి మేతి ఒక హాఫ్ స్పూన్ అంత తీసుకోవాలండి. వీటన్నిటిని పక్కన పెట్టుకొని కళాయిలోకి ఒక 50 గ్రాములంత నూనె తీసుకొని బాగా వేడెక్కిన తర్వాత స్టవ్ హై ఫ్లేమ్లో ఉంచి ముందుగా ఆలుగడ్డల్ని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు దోరగా వేయించాలండి. ఇక్కడ ఆలుగడ్డలు 60 నుంచి 70% పాటు ఉడికిపోతాయండి. అదేవిధంగా కాలీఫ్లవర్ని కూడా దోరగా వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో ఉంచి వేయించినట్లయితే నూనె ఎక్కువగా పీల్చుకోదు, త్వరగా మెత్తపడవు ముక్కలు. వీటిని కూడా కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో ఒక అర స్పూను జీలకర్ర, కొంచెం ఇంగువ, మనం పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలండి. మిర్చి చిటపట అన్నిన తర్వాత టమాటో ప్యూరీ వేయాలండి. దీంట్లోకి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగా కూడా ఆయిల్లోనే వేసి డైరెక్ట్గా వేయించవచ్చు, లేదంటే ఇలా టమాటోలో కూడా వేసి ఫ్రై చేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి కొంచెం వేగిన తర్వాత ఉప్పు, కారం, పసుపులు అవన్నీ వేసి టమాటాని మగ్గనివ్వాలండి. మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉంచి కంప్లీట్గా టమాటా అంతా ఆయిల్ బయటకు వచ్చే వరకు ఉడకనివ్వాలండి. ఒకవేళ టమాటా మాడుతుంది అనుకుంటే మధ్యలో కొంచెం నీళ్లు కూడా కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక 6-7 నిమిషాల తర్వాత టమాటా చూసారుగా పూర్తిగా ఉడికిపోయాయి. ఆయిల్ కూడా చక్కగా బయటికి తేలింది. ఇప్పుడు దీంట్లోకి ఆలుగడ్డ, కాలీఫ్లవరు వేయాలండి. ఆల్రెడీ ఆలు గోబీ రెండు 60 నుంచి 70% వరకు మగ్గిపోయాయి. ఇప్పుడు టమాటాలో ఉన్న నీళ్లతో పాటు చక్కగా ఉడుకుతాయండి. మూత పెట్టి ఒక 4-5 నిమిషాల పాటు ఉడికించినట్లయితే కంప్లీట్గా కూరగాయలు రెండు చక్కగా మగ్గిపోతాయండి. గ్రేవీ కూడా దగ్గర పడుతుంది. ఇప్పుడు ఆఖరిగా కసూరి మేతి, చాట్ మసాలా, గరం మసాలా, కొంచెం కొత్తిమీర చల్లి ఒక నిమిషం పాటు తిప్పి స్టవ్ ఆఫ్ చేసినట్లయితే ఎంతో టేస్టీగా ఉండే గోబీ aloo fry రెడీ అయిపోతుందండి. ఈ ఫ్రైలోకి అస్సలు ఉల్లిపాయ వాడరండి, అట్లా అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. టమాటా ఒక్కోసారి పులుపు ఉండకపోతే కొంచెం ఆమ్చూర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే చిన్న నిమ్మకాయ బద్ద పిండుకొని ఆఖరిగా తిన్నట్లయితే అన్నంలోకి రోటీలోకి సూపర్ టేస్టీగా ఉంటుంది.